ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఒకటి, ఆరవ భాగం, వైదిక విజ్ఞానం.
వేదాలు ఆదిలో నిరాకార పరబ్రహ్మమే, అనగా ఇప్పుడు మనం అనుకుంటున్న పరమశూన్యమే ఉన్నది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన మహానుభావులు యొక్క సొంత అభిప్రాయాలు తమ స్వార్థం కోసం, తమ కీర్తి కోసం, తన ధన దాహార్తి కోసం, తన గురుస్థానం కోసం, తన దైవ ప్రచారం కోసం, తన సిద్ధాంతాలు అమలు కోసం తమ అభిమతాలను కాస్త మతాలుగా మార్చి స్వచ్ఛమైన పరిశుద్ధ బ్రహ్మజ్ఞాన రహస్యాలతో కూడిన వేదాలను తమ అతి తెలివి తేటలతో వారి అభిప్రాయాలను చొప్పిస్తూ రావడమే. దానితో జ్ఞానకాండ కాస్త భక్తి కర్మ కాండలుగా మారేదాకా మార్చకుండా ఉండలేకపోయారు. ఆది వేదాల జ్ఞానం సత్యం. మధ్యలో మార్పులతో వచ్చిన వేద విజ్ఞానం ఎందుకు పనికిరాని అసత్యమని నాకు అర్థమైంది. ఇలా అది వేదాలను ఆది పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాల విశ్లేషణ చేస్తే అవి పుక్కిటి పురాణాలు కావని, విశ్వరహస్యాలను నిక్షిప్తం చేసిన జ్ఞాన భండాగారాలని తెలుసుకోండి. మనిషికి అర్థం కానిది దైవం మీద పెట్టడం అనేది మధ్యవర్తి విజ్ఞానుల వలన జరిగింది అని గ్రహించండి. ఆదిలోనే అంతం జరగాల్సిందంతా జరిగిపోయిందని ఆది వేదాలు చెప్పకనే చెప్పినాయి. ఎప్పుడైతే ఈ వేదాలలో దైవ ప్రస్తావన తీసుకువచ్చినారో ఆనాటి నుండి ఇవి భ్రష్టు పట్టడం మొదలైనాయి. అంతెందుకు, కణనాదుడు అనే మహర్షి ఆనాడు అణు సిద్ధాంతాన్ని ప్రతిపాదించి మనకి కంటికి కనిపించని మూడు పరమాణువులతో అనగా త్రస్య రేణువుతో సృష్టి జరిగిందని చెప్పటం జరిగింది. అదే ప్రస్తుతం మన శాస్త్రవేత్తలు ఎన్నో వందల సంవత్సరాలు ప్రయోగాలు చేసి అతి సూక్ష్మాతి సూక్ష్మమైన రేణువుల వల్లనే ఈ సృష్టి జరిగిందని, ఇది ఏ ఆది అణువు అని, దీనిని దైవకణం అని చెప్పటం జరిగింది. అంటే మన పూర్వీక మహర్షులు చెప్పిన దానిని వీళ్ళు ప్రయోగాలు చేసి దానికి పేరు మార్చి చెప్పినారని తెలుస్తుంది కదా. అదే పూర్వీకులు పసుపు యొక్క ఔషధ గుణాలు గ్రహించి అన్నింటిలోనూ పసుపును అనుసంధానం ఉండాలని, అనుబంధం ఉండాలని పసుపును గడపకు రాయటం, పూజలో పసుపు వాడకం, పసుపు గణపతి చేయించటం, పసుపు నీళ్లు తాగించటం, పసుపుతో స్నానాలు చేయించటం, ఒంటికి పసుపు పూసుకోవడం లాంటివి ముందుగానే ఎన్నో వందల సంవత్సరాల క్రితమే చెప్పి వాటిని ఆచరణలో ఉంచితే వాటిని మనం నమ్మకుండా పాటించకుండా కొట్టిపారేయటం జరిగింది.
ఇప్పుడు మన శాస్త్రవేత్తలు ఎన్నో సంవత్సరాల తరువాత అదే ప్రయోగాలు చేసి పసుపుకి ఔషధ గుణాలు ఉన్నాయని ఎవరో బ్రిటిష్ శాస్త్రవేత్తలు చెప్తే వామ్మో పసుపు తినాలి, తాగాలి, వాడాలి అంటూ మొదలు పెడుతున్న భారతీయుణ్ణి ఏమనాలో మీకే వదిలేస్తున్నాను. ప్రతివాడు మన పూర్వీకులు చెప్పిన దానిలో అర్థం పరమార్థం ఉన్న ఉన్నదని గ్రహించకుండా అవహేళనతో అవి అన్నీ కూడా పుక్కిట పురాణాలు అని అనటం తప్పు. ఇప్పుడు మనం చూస్తున్న టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లలు పుట్టించే విధానం ఆనాడు వేదవ్యాసుడు చేసినట్లుగా శ్రీ మహాభారత గాథ ఉన్నది కదా. అప్పుడు పరిస్థితులకు తగ్గట్టుగా వాటి పేర్లతో వారికి ఉన్న జ్ఞానంతో ఆ ప్రక్రియలు చేయటం జరిగింది. దీనిని అవహేళన చేయకుండా కుండలో పిండం పెడితే అది కాస్త వంద మంది పిల్లలు ఎలా పుట్టారో పరిశోధన చేసి ఉండి ఉంటే టెస్ట్ ట్యూబ్ బేబీ విధానం అని తెలిసేది కదా. ఆనాడు కుండతో ఈ విధానం చేస్తే ఈనాడు ట్యూబ్లో ఈ విధానమే చేస్తున్నారని, సిద్ధాంతాల్లో తేడా లేదని, వారు ప్రయోగించే ఉపయోగించే విధానాలలోనే తేడాలు ఉన్నాయని గ్రహించండి. కాకపోతే మనం అంతా ఎప్పుడో తెలుసుకున్న దానిని తిప్పి తిప్పి పేర్లు మారుస్తూ చేస్తున్నామని గ్రహించండి. చేసిన ప్రక్రియ మళ్ళీ మళ్ళీ చేస్తున్నామన్నమాట. చేయవలసింది అంతా, తెలుసుకోవాల్సింది అంతా, పొందవలసింది అంతా ఆదిలోనే పొందినంత రికార్డు అయింది. ప్రస్తుతం ఈ రికార్డు దృశ్యాలు చూస్తున్నాం. కానీ ఆ విషయం గ్రహించలేని, నమ్మలేని స్థితిలో ఉన్నాము. మరొక విషయం, వేదాల సృష్టికర్త భగవంతుడు కాదు. మన ఆదిమానవులలో తెలివైన మానవుడి యొక్క కృషి ఫలితమే వేదాల సృష్టికర్త అయినాడు. వీరికి భగవంతుడు అనే నామమును మన వాళ్ళు పెట్టుకున్నారు అని గ్రహించండి. ఇక ప్రస్తుత విషయానికి వస్తే పాపపుణ్యాలు అనేవి మూలకాలలోని హెచ్చుతగ్గుల వల్ల కలుగుతుంది అని తెలుస్తుంది కదా. అలాగే మన జీవ పదార్థం ఐదు రకాల పదార్థాలతో నిర్మితమైంది అని తెలుసుకున్నారు కదా. ఈ పదార్థం విభాగాల్లో ఉన్నప్పుడు అణువులు విడిపోతే, అదే మరణం పొందితే ఆపై శరీర పదార్థం ఆకర్షించబడే చోటికి వెళుతుంది. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే స్వర్గం నరకం అనేది భూమికి మరియు సూర్యునికి మధ్య ఉన్న లేయర్స్లో ఉన్నాయని నా వ్యక్తిగత అభిప్రాయం. భూమికి ఉత్తర దిశలో స్వర్గం ఉన్నదని, దీనికి అధిదేవత కుబేరుడు అని, పైగా స్వర్గం దేవతలు ఇందులో ఉంటారని, ఉత్తర దిక్కు దేవస్థానమని చెప్పటం జరిగింది కదా.
అలాగే భూమికి దక్షిణ దిక్కు, ఇది ఏ మృత్యు దిక్కు అనగా నరకం. ఈ దిక్కు అధిపతిగా యముడు ఉంటాడని చెప్పటం జరిగి జరుగుతుంది కదా. దక్షిణ దిక్కు యమస్థానం అని, ఉత్తర దిక్కు కుబేరుడు స్థానం అని వాస్తుశాస్త్రం చెప్పటం జరిగింది కదా. కాబట్టి ఈ భూమికి ఉన్న నార్త్ సౌత్ అయస్కాంత శక్తి వలన ఆయా విభేదన శరీరాలని దాని తగ్గట్లుగా ఆకర్షింపబడి స్వర్గమునకు లేదా నరకమునకు వెళతాయి. ఇవి వెళ్ళడం అనేది మన జీవ పదార్థం మూలకాల హెచ్చుతగ్గులే కారణమని, ఈ బంధాలు బలంగా ఉంటే స్వర్గం వైపు అనగా ఉత్తరం వైపుకి, అదే ఈ బంధనాలు బలహీనంగా ఉంటే నరకం అనగా సౌత్ వైపుకి అంటే దక్షిణం వైపుకి పాపస్థలం అన్నమాట. బంధాలు బలంగా లేదా బలహీనంగా ఉండటం అనేది మన శరీరంలో ఉన్న యోగ చక్రాలచే నిర్దేశించబడతాయి. మన శరీరం నిజానికి పదమూడు యోగ చక్రాలు కాదని మూడు వందల మూడు యోగ చక్రాలు ఉన్నాయని గ్రహించండి. విచిత్రం ఏమిటంటే మన శరీరంలో ఎముకలు కూడా మూడు వందల మూడు అన్నమాట. ప్రతి ఎముక కూడా ఒక యోగ చక్రంతో సమానమని గ్రహించండి. ఎముకకి ఎముకకి మధ్య అనుసంధానంగా ఈ మూడు వందల మూడు యోగ చక్రాలు కృష్ణబిలంగా తిరుగుతూ ఉంటాయి. కాంతిని మొదట తీసుకుంటూ ఆపై కోల్పోతూ ఉంటాయి. ఇవి కాంతితో అంటే ఆరోగ్యంగా మనం ఉంటాం, కాంతితో ఉంటే ఆరోగ్యంగా మనం ఉంటాం. అయితే వీటికి కాంతి అనేది తగ్గితే ఇవే బలహీనపడతాయి. తద్వారా మనకి తీవ్రమైన మానసిక శారీరక సమస్యలు, అనారోగ్య సమస్యలు రావటం జరుగుతూ ఉంటాయి. కాంతి హెచ్చుతగ్గులు అనేది న్యూట్రాన్స్ వల్లనే అని తెలుసు కదా. ఇవి బలంగా ఉండాలి అంటే ఆ మూలకాల్లో ఉన్న carbon dioxide, nitrogen, oxygen, hydrogen ఇలా ముప్పై ఆరు మూలకాలలో ఆక్సిజన్ శాతం బాగా అనగా ఎనభై శాతం ఉంటే వాడు ఆరోగ్యంగా వివేక బుద్ధితో పుణ్యకార్యాలు చేస్తూ ఉంటాడు. వద్దన్నా కూడా చేస్తూనే ఉంటాడు. ఇలాంటి వారే మానవులలో పురుషోత్తముడిగా, దేవుడిగా, యోగ గురువుగా గుర్తింపు పొందుతారు, పూజింపబడతారు, గౌరవించబడతారు. అదే తనలో ఆక్సిజన్ శాతం అరవై శాతంగా ఉంటే పాపాత్ములుగానే, మానవుడిగానే పాప ఆలోచనలు, పాప కార్యాలు చేసేవారిగా ఉంటున్నారు. అది ఇరవై ఇరవై శాతం కన్నా తక్కువ ఆక్సిజన్ ఉన్నవారినే మనం రాక్షసులుగాను, ప్రేతాత్మలుగాను, దయ్యాలు, పిశాచాలుగా, భూతాలుగా పిలవటం జరుగుతుంది. అంటే మనలో ఉన్న ఆక్సిజన్ స్థాయిని బట్టి మన శరీర స్థాయిలు ఉంటాయని, వాటికి తగ్గ గౌరవ మర్యాదలు, వాటి లోకాలు ఉంటాయని గ్రహించండి. అందుకే ఈ ఆక్సిజన్ శాతం పెంచుకోవడానికి క్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు పెట్టడం జరిగింది. ఆవుల్లో ఆక్సిజన్ శాతం అధికంగా ఉండటం వలన దీనికి సంబంధించిన పంచామృతాలు మన జీవన విధానంలో, అర్చక విధానంలో పెట్టడం జరిగింది.
గంగానదిలో ఆక్సిజన్ ఇరవై మూడు శాతం ఉంటుందని మన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆనాడే మన పూర్వీకులు చనిపోయిన వాడి నోట్లో గంగాతీర్థం పొయ్యండి అని చెప్పటం జరిగింది. ఎందుకంటే ఇందులో ఉన్న ఆక్సిజన్ ఈ జీవిలోనికి వెళ్ళి వారు బతికి వచ్చే అవకాశాలు ఉండవచ్చునని, ఆక్సిజన్ వా వాడు తీసుకునే స్థితిలో ఆ జీవపదార్థం లేదు అంటే ఆ శరీరంలోని అణువులు మరణం పేరుతో విడిపోవడం ఖాయమని మనం నిర్ధారణ చేసుకోవడానికి ఈ విధానం చెప్పడం జరిగింది. అలాగే తులసి చెట్టు కూడా ఆక్సిజన్ శాతం పెంచడం చేస్తుందని, కాబట్టి తులసి పూజ చేయటం అనేది పెట్టడం జరిగింది. ఏది ఏమైనా ఈ విధానంలో అయినా ఏ విధానంలో అయినా మనం కర్మ మార్గంలోనికి వెళితే పది మందికి కలవటం వలన వారి నుండి మన ఆక్సిజన్ శాతం పెరగటం వలన మనస్సు పరిశుద్ధంగా ఉంచుకోవాలని, భక్తి మార్గంలో వెళితే మనం చేసే విగ్రహారాధన ఉపయోగించే పదార్థాల వలన మనలో ఆక్సిజన్ శాతం పెరగటం జరుగుతుందని, అదే జ్ఞాన మార్గంలోనికి వెళితే మన మనస్సు తీవ్ర ఆలోచనల వలన బయట నుంచి శ్వాస ద్వారా మెదడుకు ఆక్సిజన్ తీసుకునే అవకాశం ఉన్నదని, అదే కుండలిని మార్గంలో ప్రాణాయామ విధానం ఉండనే ఉన్నది కదా. అంటే ఏ మార్గంలో వెళ్ళినా జీవుడికి ఆక్సిజన్ శాతమును పెంచే విధానం అంతర్గతంగా ఉండటం జరిగింది. ఇప్పటికైనా మాయా అంటే ఏంటో తెలిసిందా? అదేనండి, మాయా సహితం అంటే మనం ఆక్సిజన్ శాతం తగ్గటం, తద్వారా మన మెదడు ఏదో ఒక విషయం దగ్గర ఆగిపోవటం, అదే సత్యం అదే నిత్యం అనుకోవడం చేస్తున్నాం. అదే మాయారహితం అంటే మనలో ఆక్సిజన్ శాతం పెరగటం, తద్వారా మెదడు అభివృద్ధి చెందుతూ వివేక జ్ఞానంతో అన్ని విషయాలు విశ్లేషణ చేస్తారు. తార్కిక బుద్ధితో హేతుబద్ధమైన శాస్త్రీయమైన విధి విధానాలు తెలుసుకోవడం అదే నిజమైన బ్రహ్మజ్ఞానం అవుతుంది. తద్వారా వీరికి మాయా మాయమవుతుంది. మనలోని ఆక్సిజన్ మూలకమే భోగ జీవితానికి, యోగ జీవితానికి, భౌతిక మరణానికి, జీవన్ముక్తికి అయిన మోక్షము మోక్షమును స్వర్గ నరకాలు ఇలా ప్రతి ద్వంద్వ ప్రవృత్తికి కారణం అవుతుందని ఎవరైనా ఊహించగలరా? నమ్మగలరా? ఆలోచించండి. మరీ విచిత్రమైన విషయం ఏమిటంటే ఆక్సిజన్కి సంకేతం ఓ, కానీ రాసేటప్పుడు ఓ టూ అనేది రాస్తాం. ఇందులో ఓ అనేది సున్నా లాగానే కనబడుతుంది. నిజానికి సున్నాకి ఓకి రాయటంలో తేడా కనిపించదు. పైగా ఆక్సిజన్ మూల రూపం షట్కోణంలో రాస్తారు. ఇదే శ్రీచక్రంలో కనబడుతుంది. పైగా గణపతికి కూడా షట్కోణంలో ఇవ్వటం జరుగుతుంది. పైగా అన్ని రకాల జీవ పదార్థాలకి మూల ఆది జీవ పదార్థం బ్రహ్మం, ఆది జీవ బ్రహ్మం మహాగణపతియే కావటం విశేషం. సున్నా అంటే శూన్యమే కదా. శూన్యం అంటే అంతరించిపోతున్న కృష్ణ బిలమే కదా, అంటే రేణువే కదా. అంటే రేణువులోని ఆక్సిజన్ శాతం పరిణామ క్రమంలో అభివృద్ధి చెందుతూ జీవ పదార్థంగా మారింది అని మనకే అర్థమవుతుంది కదా. అంటే ఆక్సిజన్ అనే మూలకం మూలాధార చక్రంలో శివలింగంగా ఉంటే అదే బ్రహ్మాండ చక్రమునందు ఆక్సిజన్గా ఉంటుంది. కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నట్లుగా విశ్వరహస్య ఛేదనం కోసం ప్రయత్నాలు చేస్తే చివరికి రేణువులోని ఆక్సిజన్ మూలకం దగ్గరికి రావటం ఏంటి? నా బొంద నా పూడిద. శ్వాస ఆడితే జననం, శ్వాస ఆడకపోతే మరణమే కదా. మరి మన ప్రాణానికి ఆధారభూతమైనది, ఆధారమైనది, సాక్షిభూతం అనేది మనలోని ఆక్సిజన్యే కదా. ఈ ఆక్సిజన్యే ఆత్మ అన్నమాట. ఆత్మయే భగవంతుడు. ఆక్సిజన్ మనలో ఉంటే అంతర్యామి, ఆక్సిజన్ బయట ఉంటే సర్వాంతర్యామి. అనగా మన వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు చెప్పిన భగవంతునికి అంతర్యామిగా, సర్వాంతర్యామిగా నీలో, నాలో, ఈ విశ్వంలోని ఉండటానికి ఉంటాడు అని చెప్పకనే చెప్పినారు కదా. మన శాస్త్రవేత్తలు ఈ ఆది మూలకానికి ఆక్సిజన్ అని పేరు పెడితే మన పూర్వీక మహర్షులు ఆత్మ అని పేరు పెట్టినారు. ఆక్సిజన్ ఉంటే నువ్వు ఉన్నట్లే, ఆక్సిజన్ లేకపోతే నువ్వు లేనట్లే. దేవుడిలాగా ఉన్నవాడు లేనివాడిలా, లేనివాడు ఉన్నవాడిలా, ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లుగానే ఉంటుంది. విచిత్రం ఏమిటంటే మన దేవతలకు కూడా ఆక్సిజన్ అవసరం పడుతుంది, మన పరమాత్మకు కూడా ఆక్సిజన్ అవసరం పడుతుంది. వీరికి తగినంత ఆక్సిజన్ లేకపోతే వారు మరణావస్థను పొందుతారు.